పార్టీ కోసం అహర్నిశలో పనిచేయటం, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడిగా కూడా పూర్తి స్థాయిలో అన్ని నియోజకవర్గాల్లో కూడా పనిచేయటం చేసిన తర్వాత ఏ రాజకీయ నాయకుడికైనా సరే తను కోరుకున్న నియోజకవర్గంలో పోటీ చేయడానికే పార్టీ పని చేస్తారు తప్ప వేరే మార్గం అయితే ఉండదు. దురదృష్టం ఏంటంటే కొంతమంది మాట విని కొవ్వూరు నియోజకవర్గంలో సీట్ని పక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తికి ఇచ్చినటువంటి సందర్భంలో కేడర్తో మాట్లాడుతూ ఉన్నాం. కేడర్ నిర్ణయం నా నిర్ణయంగా ఉంటుంది తప్ప నేను ఇండివిజువల్గా తీసుకునేది లేదు. నిన్న కూడా చెప్పాను, పోటీ చేయడం అనేది ఖచ్చితంగా, ఎందుకంటే మా పార్టీ ఏదైతే తెలుగుదేశం పార్టీ ఉందో తిరిగి పునరాలోచన చేస్తుందని ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే రాజకీయాల్లో ప్రజాకర్షణ, ప్రజలతో ఉన్న అనుబంధమే ముందుకు నడిపిస్తుంది తప్ప పైరవీలు అనేవి నడిపించవు. ఈ పైరవీలతో కూడా గెలిచిన సంఘటనలు ఎక్కడా కూడా ఉండవు. ఇప్పుడు కూడా ప్రజలు నమ్ముకొని ఉన్నాం, కార్యకర్తలు నమ్ముకొని ఉన్నాం, నాయకులు నమ్ముకొని ఉన్నాం. కార్యకర్తలు ప్రజలు ఏం కోరుకుంటే అదే చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నియోజకవర్గంలో ప్రధానంగా దేనికోసం అయితే పోరాడుతున్నామో ప్రజలందరికీ తెలుసు. ఆ పోరాటం విజయవంతం కావాలని చంద్రబాబు నాయుడు గారి మనసు మారుతుందని ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ పక్కన రాపాక శ్రీను గారు యాస్పిరెంట్గా ఉన్నారు, ఇటు పక్క ముప్పిడిరాజు గారు యాస్పిరెంట్గా ఉన్నారు. వీళ్ళు కాకుండా అదనంగా ఒక పదకొండు మంది యాస్పిరెంట్స్ని గత నాలుగున్నర సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో కొంతమంది పెద్దలు తిప్పుతా ఉన్నటువంటి పరిస్థితి, కానీ వాళ్ళతో ఫ్లెక్స్లకు ఇతర ఖర్చులు పెట్టిస్తున్నటువంటి పరిస్థితి, నా మీద యుద్ధానికి వీళ్ళందరం కూడా వాడుకున్నటువంటి పరిస్థితి, వీళ్ళు ఎవరిని కాదని ఇప్పుడు పక్క నియోజకవర్గం నుంచి తీసుకొచ్చి పెట్టిన పరిస్థితి చూస్తూ ఉంటే ఈ నియోజకవర్గం ఏం జరుగుతూ ఉంది ఈ నియోజకవర్గంలో? ఎందుకంటే జిల్లా ప్రెసిడెంట్గా ఏడు నియోజకవర్గాలు నాకు ఇచ్చాక ఇక్కడ డిస్టర్బెన్స్ వస్తుందని ఆరు నియోజకవర్గాలు చూడండి, ఏడో నియోజకవర్గం మేము ఒక మూడు నెలలు ఆగమని చెప్పినటువంటి వ్యక్తులు ఈ రోజుకి కూడా దానికి క్లియరెన్స్ అవ్వకుండా అన్నీ అనేక అవమానాలు చేశారు. అవమానాలన్నీ కూడా కేవలం పార్టీ కోసం పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి మనం, ఎందుకంటే ఉద్యోగం మానేసి ఇంకా పదకొండు సంవత్సరాలు సర్వీస్ ఉండగా రిజైన్ చేసి వచ్చాం. కుటుంబాన్ని పిల్లల్ని వీధుల్లో పెట్టి ఈరోజు రాజకీయం చేసే సందర్భంలో ఎలాంటి నిర్ణయాలు, ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పౌల్ట్రీ యాక్షన్కి వెళ్ళింది, ఇల్లు యాక్షన్కి వెళ్ళింది, ఇళ్ళు అమ్ముకున్నాం, సైట్లు అమ్ముకున్నాం తప్ప ఎక్కడా కూడా ఎక్సైజ్ మంత్రిగా ఎవరి దగ్గర ఒక రూపాయి సంపాదించింది లేదు. అది పార్టీకి తెలుసు, నాకు తెలుసు. మరి ఇలాంటి సందర్భంలో రాజకీయాల్లో గౌరవంగా బ్రతకాలనుకున్నాం, ఆత్మగౌరవం కావాలనుకున్నాం. ఆత్మగౌరవం అనేది దాని కొలమానం ఏంటంటే తిరిగి పోటీ చేసేటటువంటి అవకాశం ఉంటే ఆత్మగౌరవానికి కొలమానంగా ఉంటుంది తప్ప కేవలం పైరువేలుతో ఎవరికో సీట్ ఇచ్చేసి మీరు నడవండి అంటే గత అనుభవాలు ఉన్నాయి. గతంలో కూడా వీళ్ళందరూ కూడా నచ్చ చెప్పా, అనిత గారిని గెలిపించండి, ఖచ్చితంగా ఇక్కడ మనకు పార్టీ గెలవాలని చెప్పాం. కానీ గెలిచే వరకు వీళ్ళందరిని ఉపయోగి పోటీ చేసే వరకు వీళ్ళందరిని ఉపయోగించుకొని కనీసం కౌంటింగ్ కూడా వీళ్ళెవరిని పిలవకుండా అవమానాలు పాలు చేసినటువంటి సందర్భం, వీళ్ళెవరిని కూడా కలుపుకోలేని పరిస్థితుల్లో కేవలం కొంతమంది ఒక నలుగురు ఐదుగురు నాయకులు కలిసి రాజకీయం నడిపిస్తూ ఉన్నారు. ఈ రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారికి తెలిసే జరుగుతాయి, తెలియకుండా. ఎందుకంటే ఏ నాయకుడికైనా నూట డెబ్బై ఐదు అంటే నూట డెబ్బై ఐదు ఒకలాగే ఉంటాయి. ఈరోజు ప్రధానంగా చూసినప్పుడు మున్సిపల్ ఎన్నికలు జరిగాయి. పదిహేను సీట్లు వైకాపాకి ఎనానిమస్గా ఇచ్చి ఏడు సీట్లు టీడీపీ ఎనానిమస్గా గెలవటం అంటేనే ఆ పార్టీల మధ్య ఏ విధమైన పొత్తు ఉంది, దానివల్ల నాయకులు కార్యకర్తలు ఏ విధంగా బలవుతున్నారు. ఆ బలవకుండా ఉండడం కోసం నేను పోరాడుతున్నాను తప్ప నా కోసం కాదు. ఈరోజు ఖచ్చితంగా పార్టీని బతికించుకోవాలి, తెలుగుదేశం పార్టీ ఇక్కడ నిలవాలి. ఎందుకంటే గతంలో ఇరవై ఆరు వేల ఓట్లు ఓట్లతో ఓడిపోయింది, ముప్పై ఆరు వేల ఓట్లతో ఓడిపోయినటువంటి వ్యక్తి ఎక్కడ వచ్చేసి ఎలా గెలుస్తాడో చెప్పాలి. ఎందుకంటే అదే తలారి వెంకట్రావు అక్కడ ముప్పై ఆరు వేలతో ఓడించినటువంటి ముప్పిడి వెంకటేశ్వరరావు ఇక్కడ రావడంతో ఏ విధంగా మరి ముప్పై ఆరు వేలు పోయి ఇరవై ఆరు వేలు పోయి ఏ విధంగా గెలుస్తాడు, ఏ లెక్కలు ఉన్నాయి, దేని లెక్కల ప్రకారం గెలుస్తాడు, ఏ క్రైటీరియా ఏంటనేది సరైనది కాదు. రాజకీయాల్లో వివక్షత అనేది సరైనది కాదు. ఖచ్చితంగా ఇక్కడ ఆ వివక్షత అనేది జరగడం వల్ల ఇబ్బంది పడతా ఉన్నాం. ఆ వివక్షతకు వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. ఖచ్చితంగా ఈ నియోజకవర్గ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ఏం చెప్తే అది చేస్తాం. భుజం మీద ఉంది ఏ రంగు తీయలేదుగా
అంటే సోషల్ మీడియాలో రాత్రి నుంచి కూడా
వాళ్ళు ఏదో ఇప్పుడు అందరూ కూడా ఏదో చెప్పుకుంటూ ఉంటారు, నాకు ఇక్కడ అవకాశం లేదు కాబట్టి వేరే వాళ్ళు అవకాశం కల్పించాలని చెప్తే నేను ఇప్పుడే చేస్తాను, నాకు నెంబర్ కూడా తెలియదు కదా.
అదే మీరు.
పార్టీ నన్ను నమ్మి నన్ను ఇంత వాడిని చేసింది. పార్టీని నమ్మి ఐదు సంవత్సరాలు నాకు ఏ ఆఫర్లు వచ్చినా ఈ ఐదు సంవత్సరాలు మారగలిగిన వాళ్ళని ఇవాళ మారుతున్నాను అనేది కరెక్ట్ కాదు.
ఇప్పుడు.
వరకు కూడా పార్టీ కోసం పనిచేసాం.
అంతే కదా. మారిపోవాలంటే కమ్యూనిటీలో వెళ్ళిపోవచ్చు.
పార్టీ నేను వెళ్ళిపోవాలంటే ఇది పెద్ద అడ్డాలేం కాదు కదా, ఏం అడ్డం కాదు.
కమ్యూనిటీల్లో రకరకాల కమ్యూనిటీలు వెళ్ళిపోతున్నాయి.
ప్రజామోదం ఉందా లేదా? ఈరోజు రెండు రాష్ట్రాల్లో కూడా మాదిగ మాజీ మంత్రులు నేను ఒక్కడనే ఈ పార్టీలో మిగిలా, మిగతా వాళ్ళందరూ కూడా వేరే పార్టీలకు వెళ్ళారు. నిబద్ధత, నిజాయితీతో ఈ పార్టీలో ఉండాలనుకున్నాం అనుకున్నాం ఇప్పటి వరకు. లేదు అక్కర్లేదని చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, అక్కర్లేదురా బాబు నువ్వు వెళ్ళిపో అంటే అప్పుడు నేను ఆయన చెప్తే దేనికన్నా వెళ్తా.